Mahatma Jyotiba Phule statue నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గరికి రావడం ఉద్దేశం మీ అందరికీ తెలిసిందే. 26 మందిని మన భారతీయులను జమ్మూ కాశ్మీర్ వెళ్తే భార్యల ముందు భర్తను చంపిన సంగతి మీరందరూ చూశారు. అందుకుంటే ఇలా ఆపరేషన్ సింధు అనే పేరు మీద ఏదైతే యుద్ధం చేస్తున్నారో, ఎప్పుడైతే 26 మంది చనిపోయినప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు, ప్రతి స్త్రీ బాధపడ్డారు. ఏమిటి అన్యాయం? మేము పాకిస్తాన్ వ్యతిరేకంగా కాదు, మీ బతుకు మీరు బతకండి. భారతదేశం స్వాతంత్రం వచ్చినప్పుడు మేము సెపరేట్ అయితే మా ముస్లిం కంట్రీ చేస్తామన్నారు, చేసుకోండి. మీ అక్కడున్న పేదవారిని పైకి తేండి, వాళ్ళ ఉద్యోగాలలో వాళ్ళ తిండిలో అందరికీ న్యాయం చేయమంటే మీరు ఉగ్రవాదాన్ని పెంచి భారతదేశం మీద మీరు అటాక్ చేస్తే ఇది ఎంతవరకు న్యాయం? మహాత్మా గాంధీ ఏమన్నారు? అహింస పద్ధతి కాదు మాది, హింసను మేము చెయ్యము అంటే మీరు ఇది ఒక ఆలోచన చేసుకొని 26 మందిని పొట్టన పెట్టుకున్నారా లేదా? అప్పుడు రాహుల్ గాంధీ, అదేవిధంగా సోనియా గాంధీ, మల్లికార్జున్ ఖర్గే అందరు కలిసి ఒకే మాట చెప్పారు, అయ్యా ఇక మేము ఇక ఆగము, మీకు ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నాం. ఏ విధంగానైతే 1971లో ఇందిరాగాంధీ గారు ఏ విధంగా పాకిస్తాన్ లో యుద్ధం చేసిందో అదే ప్రకారంగా మేము ఒకరిని కొట్టాలని కానీ ఒకరిని తిట్టాలని ఆలోచన మాకు కాదు, కానీ మా మీద అటాక్ చేస్తుంటే మేము ఎందుకు ఊరుకోవాలి అని 26 మంది ఫోటోలు కూడా పెట్టడం జరిగింది. మా మీడియా మిత్రులకు ఆ ఫోటోలన్నీ తీసుకోవాలని కోరుకున్నాం. 26 మంది పొట్టలు పెట్టుకున్నారా లేదా? వాళ్ళ భర్తలు చంపేస్తే భార్యల సంగతి ఏమైనా ఒక్కసారన్నా మీరు ఆలోచన చేసిందా అని అడుగుతున్నా. అందుగురించి యావత్ భారతదేశంలో నిన్న కాక మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా పెద్ద ఎత్తున ఏది ఇందిరాగాంధీ స్టాచ్యూ నుంచి ఇందిరాగాంధీ స్టాచ్యూ వరకు కూడా సెక్రటరియట్ నుంచి ఒక ర్యాలీ తీయడం జరిగింది. అదేవిధంగా ఈ అందరూ కూడా పార్టీ కూడా ప్రోగ్రామ్ ఇచ్చింది. 11వ తేదీ వరకు అన్ని జిల్లాలలో భారత సైనికుల ధైర్యం ఇవ్వాలి. We are giving a solidarity with you, you go ahead అన్నాడు. మా భారతదేశ సంఖ్య 140 కోట్ల మందిరా బాబు, మా మీద ఏదైతే
పాకిస్తాన్ ముర్దాబాద్! పాకిస్తాన్ ముర్దాబాద్!
Pakistan Murdabad! Indian Army Zindabad! Indian Army Zindabad! Indian Army Zindabad! Hindustan Zindabad! Hindustan Zindabad!
खींचो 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 खींचो।
ఖబర్దార్, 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 ఖబర్దార్!